మీకు బడుగు బలహీన వర్గాలంటే నచ్చదు దొర మీ బుద్ధి అయితే చూపించుకుంటున్నారు అందుకే నేను దొర అంటున్నాను నేను బడుగు బలహీన వర్గాలకి గౌరవం ఎవడో నేర్చుకోండి అదే బడుగు బలహీన వర్గాలు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్సీ కానీ మైనార్టీ కానీ లేకపోతే మీరు ఈ రోజు ఈ పొజిషన్ లో ఎక్కడ ఎలాగుంటారు మీరు గతంలో ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి మీ దొరలు ఒక్కడే వేస్తారా ఇంతమంది ఓటు అయ్యబట్టి బట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు ఇంతమందికి త్యాగం చేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు అది గుర్తుపెట్టుకోండి దొరగారు నిన్న వేయడం కాదు రాములమ్మ మీద మీలా పిరికి పందని నేను మాత్రం కాదు గత్ మహిళని త్యాగం చేసిన మహిళని నా ఆస్తులు అమ్మి పెట్టాను తెలంగాణకి ప్రతిరోజు మీరు నన్ను అవమానించారు నాతో పని చేయించారు నేను ఉద్యమాలు చేశాను నా పార్టీ నా తల్లి తెలంగాణ పార్టీ ఉంటే మీరు హింస పెట్టి పెట్టి ఆ రోజు జయశంకర్ గారిని నా దగ్గర పంపించి విలీనం చేయండి విలీనం చేయండి అని చెప్పింది మీరు కాదా నేను విలీనం చేస్తానన్నానా నేను సరే కొట్లాడుతున్నప్పుడు వేరు వేరుగా వెళ్ళకూడదని ఒక దీంతో పెద్ద మనసుతో నా పార్టీని నేను విలీనం చేయడం జరిగింది అంతేగాని వేరే ఏదో ఆలోచనతో మాత్రం కాదు ఎందుకు చెప్తున్నానంటే అసలు తెలంగాణకి విజయశాంతికి సంబంధమే లేదన్నట్టు మాట్లాడుతుంటే చాలా అసహ్యంగా కూడా ఉందండి ఒక ఆడబిడ్డది మెచ్చుకోవడం నేర్చుకోండి మీకు మెచ్చుకోవడం మనసు రాకపోతే నోరు మూసుకొని కూర్చోండి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు ఇచ్చారంటే ఇచ్చారండి కాంగ్రెస్ ఒక ఎమ్మెల్సీ ఆ ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా మీకు అంత బాధ వస్తుంది బీజేపీకి టీఆర్ఎస్ అంటే మా రాజకీయ నాయకుల శత్రుల్లారా బంద్ చేయండి మా ఉద్యమ నాయకులు మేము మిమ్మల్ని వదిలిపెట్టం మీరు చేసే మోసాల్ని తెలంగాణలో ఏ రకంగా మళ్ళీ మీరు ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నారు బీజేపీ ఏం చేయబోతుందంటే నెక్స్ట్ స్టెప్పు ఏ తెలంగాణ వ్యతిరేకించిన శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం తెప్పబోతున్నారు తెలంగాణలో మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ అన్ని తెలంగాణ తీసుకురాబోతున్నారు అంటే వాళ్ళ పెత్నం ఉండాలి వ్యతిరేకించిన శక్తుల్ని తెలంగాణ ఉద్యమం నాయకులు ఉండకూడదు తెలంగాణ ప్రజలకి ప్రాధాన్యత ఉండకూడదు మళ్ళీ బంచన్ని కాలు మొక్కుతాననే పరిస్థితికి బీజేపీ తీసుకురాబోతుంది ఇది సత్యం ఇది తెలుసుకోవాలి అందరూ అందుకే ఎవరు ఉద్యమ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తొక్కేద్దాం వాళ్ళ నోటిను బంద్ చేద్దాం వాళ్ళు కనపడకూడదు వినపడకూడదు మాట్లాడకూడదు ఇదే కదా మాతో చేసింది మీరు మీ పార్టీలోంటే ఏం గౌరవాలు ఇచ్చారు ఎందుకు మీ పార్టీలు బయటికి వచ్చింది వాస్తవాలు ఇదండి